హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోద్దు. మీ సపోర్ట్ నాకు అందించండి. హ్యాండ్ షేక్ ఇవ్వాలా వద్దా అన్నట్లుగా గౌతమ్ వైపు చూస్తుంది శృతి. గౌతమ్ "హ్మ్" అన్నట్లుగా తల ఊపాడు. దాంతో సతీష్కి శృతి హ్యాండ్ షేక్ ఇచ్చింది. అబ్బా, ఇద్దరి మధ్య అండర్స్టాండ్ మామూలుగా లేదు కదా అని అన్నాడు సతీష్. దానికి సమాధానంగా ఏం చేసి చెప్పకుండా అలానే సైలెంట్గా ఉంది. ఇంతలో సతీష్ చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకుని వెళ్ళాడు తాతయ్య. విజయ్, గౌతమ్లు మాత్రం మీరా దగ్గరకు వచ్చి నువ్వు అబ్బాయి అంటూ ఆట పట్టిస్తున్నారు. దాంతో మీరా అమ్మమ్మ అంటూ గట్టిగా పెద్ద కేక వేసింది. వెంటనే అమ్మమ్మ అక్కడికి వచ్చి మీరాని చూసి, ఏంటే డ్రెస్సింగ్, కాంపిటీషన్కి ఏమైనా వెళ్తున్నావా అని వెటకారంగా అంది. ఆ మాటతో వీళ్ళు కంటే బుద్ధి లేదు, నీకేమైంది బామ్మ, నువ్వు కూడానా అని ఆవేశంగా అడిగింది మీరా. ఆ మాటతో బామ్మకి కాస్త కోపం వచ్చి, అంటే నాకు బుద్ధి లేదు అంటావా? అలాంటి డ్రెస్ ఇలా మేకప్లు మా ఇంట వంట లేదు తెలుసా? అసలు నువ్వు మా రత్తానివేనా అని అడిగింది బామ్మ. అలా మొహం మీద అలా అడిగేసరికి మీరాకి కన్నీళ్ళు ఆగలేదు, వెంటనే ఏడ్చేసింది. దాంతో బామ్మ కరిగిపోయింది. అమ్మో, ఇప్పుడు నేనేమన్నానే కళ్ళలోని నీళ్ళు అని అంది. నువ్వేమనలేదు, అయినా నన్నెవరూ అర్థం చేసుకోరు, ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది మీరా. వెంటనే బామ్మ గౌతమ్ వైపు తిరిగి చూ, ఒరేయ్ గౌతమ్, ఇప్పుడు నేనేమన్నానురా, అది అంతలా ఏడుస్తూ వెళ్ళిపోయింది అని అడిగింది. అదేంటి బామ్మ, దాన్ని అంత మాట అనేసి మళ్ళీ ఏమీ తెలియనట్లుగా మమ్మల్ని అడుగుతున్నావు అని విజయ్ బామ్మతో అన్నాడు నవ్వుతూ. ఇది మరీ బాగుంది, నేను దాన్ని అస్సలు ఏమనలేదు. ఏవండి ఎక్కడున్నారు అంటూ తాతయ్యని పిలుచుకుంటూ బామ్మ లోపలికి అడుగుపెట్టింది. అప్పుడే వద్దు తాతయ్య వద్దు అన్నానా అని సతీష్ అంటూ ఉంటే, ఇది నీకోసమే కొన్నాంరా, నువ్వే తీసుకోకపోతే కుదరదు అన్నానా అంటూ ఒక షర్ట్ని సతీష్ చేతిలో పెట్టాడు తాతయ్య. అలా చెప్పండి, మనం కొంటే తీసుకోను అంటున్నాడా అని బామ్మ వాళ్ళ మధ్యలో మాట వేసింది. బామ్మ మాటకి సమాధానంగా సతీష్, బామ్మ మీరు ఏమిచ్చినా వద్దు అనను, కానీ మరి ఇంత కాస్ట్లీ డ్రెస్ ఎందుకని అంటున్నాను అని అన్నాడు. దుస్తులు ధరలు చూసుకోవడం మాకు రాదురా, నేను ఇలాంటివి గౌతమ్ గడికి విజయలకు కూడా కొన్నాను, అందుకే నీకు కూడా కలిపి కొన్నాను, నువ్వు కూడా ఒక రకంగా కొడుకులాంటి వాడివే అని తాతయ్య అన్నాడు. వెంటనే బాబు సతీష్ చేతిలో ఉన్న షర్ట్ తీసుకుని ఓపెన్ చేసి సతీష్ బాడీ పైన పెట్టింది. చూడండి ఈ షర్ట్ వాడికి ఎంత బాగుందో, ఏరా కావాలంటే నువ్వే చూసుకో, అందమైన షర్ట్ వద్దు అంటావా అని తల మీద ఒకటి ఇచ్చింది. ఏమో అన్నట్టు షర్ట్ ఒకటే ఇచ్చానేంటి, నువ్వు వెళ్ళి ఈ లోపల బీరువాలో వాచ్ ఉంది కదా, అది కూడా తీసుకురా అన్నాడు తాతయ్య. అలా తాతయ్య చెప్పగానే అమ్మమ్మ నేరుగా వెళ్ళి బీరువా ఓపెన్ చేసి అందులోని ఉన్న వాచ్ పట్టుకుని వచ్చింది. అయ్యో అని వారందరికీ ఇస్తే నాకు కూడా ఇవ్వాలా? ఇదేమైనా ఫ్యామిలీ ఫార్మాలిటీనా అని అడిగాడు సతీష్. ఇవ్వాలి అనిపించింది ఇచ్చాము, ఇంకేం ఆలోచించకుండా తీసుకో అని చాలా కోపంగా చెప్పాడు తాతయ్య. తాతయ్య అమ్మమ్మలకు ఇష్టమైన మనవడు సతీష్. గౌతమ్ విజయలతో చిన్నప్పుడు కలిసి పెరిగాడు. పేరు వంటవాడు కొడుకు గాని నిజానికి వాళ్ళిద్దరికంటే సతీష్నే ఎక్కువగా ప్రేమించాడు తాతయ్య. ఏ రోజు కూడా వాళ్ళ కొడుకులతో కాకుండా వేరు చేసి చూడలేదు. గౌతమ్, విజయ్, సతీషులు ముగ్గురిది ఒకటే వయసు. సతీష్ చిన్నప్పటి నుంచి వాళ్ళతోనే తిరిగాడు. ఒకరోజు నేను టెన్త్ క్లాస్ తర్వాత ఇంకా చదువుకోనని సతీష్ ఎంత చెప్పినా తాతయ్య వినలేదు. పైగా అతని దగ్గర పెంచుకున్నాడు. అలా చిన్నప్పుడు నుంచి తాతయ్య దగ్గర పెరగడం వల్ల ఈ స్థితిలో ఉన్నాడు. కేవలం తాతయ్య మూలంగానే సతీష్కి కష్టపడే తత్వం బాగా అలవాటైంది. అలా మొదలైన వాళ్ళ జర్నీ ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉంది. అందుకే అమ్మమ్మ తాతయ్యల సపోర్ట్ సతీష్కి ఉంటుంది. అదే రోజు రాత్రి సతీష్ రామయ్యకి వంటలో సహాయం చేస్తున్నాడు. నిజానికి రామయ్య కంటే సతీష్ ఇంకా బాగా వంట చేస్తాడు. దానికి కారణం చిన్నతనంలోనే తల్లిని కోల్పోయి తండ్రి దగ్గరే వంట నేర్చుకున్నాడు. ఇప్పుడు వంటలలో తండ్రిని దాటేశాడు సతీష్. కాసేపు అవగానే బయట పనులు ఉండడం వల్ల మిగిలిన వంటలను సతీష్ని చేయమని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు రామయ్య. గౌతమ్ ఫోన్ మాట్లాడుకుంటూ వంటగదిలోకి వచ్చాడు. కానీ అక్కడ సతీష్ ఒక్కడే వంట చేయడం చూసి అతనితో మాట్లాడడం కోసం ఫోన్ కట్ చేసేశాడు. అబ్బా సార్ గారు ఒక్కరే కష్టపడుతున్నారు అని మాట కలిపాడు Gautam. What the great Gautam గారు వంట పని చేసే వంట వాడి పనిని గుర్తించారా అని అన్నాడు సతీష్. గుర్తించాలి కష్టం కదా అని గౌతమ్ అంటే, సరే సార్ ఇంతకీ ఏం కావాలి, టీనా కాఫీనా అని అడిగాడు సతీష్. అంత ఎగతాళి వద్దు, నేను నీతో కబుర్లు చెప్పడానికి రాలేదు, ఎందుకు వచ్చానో చెప్తాను విను అన్నాడు. ఈ విధంగా గౌతమ్ నా కోసం కాదు, ఒకవేళ నా వంట నువ్వు చేయడానికి వచ్చావా అని అడిగాడు సతీష్. ఇదిగో అలాంటి జోక్స్ ఇక ఆపు, ముందు ఒక విషయం అడుగుతాను చెప్పు బావా అని అడిగాడు గౌతమ్. ఓకే అడుగు చెప్తాను. ఇంతకీ ఈ ఆ మాజీ ప్రియురాలు ఎలా ఉంది అని అడిగాడు గౌతమ్. జోక్ బాగుంది, తిరిగా ఉన్నప్పుడు గుర్తు చేసుకుని నవ్వుతాను. నువ్వు నన్ను అడగడం కాదు కానీ నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు అని అన్నాడు సతీష్. ముందు నేను అడిగింది చెప్పు అంటూ గౌతమ్ అంటూ ఉండ ఉండగానే సతీష్ ఇంతకీ బయట ఉంది కదా, అది నీ హిట్ హాట్ హీరోయిన్, తన పేరేంటి అని అడిగాడు.
మా ఇద్దరి మధ్య నువ్వు అనుకున్నట్లు ఏం సంబంధం లేదు. తన పేరు ఐశ్వర్య అని అన్నాడు గౌతమ్. సతీష్, నేను అసలు సంబంధం గురించి అడిగానా? నువ్వే నోరు కొరుక్కుంటున్నావు అని అన్నాడు సతీష్. అది సరే, ఎప్పుడు మధ్యలోకి ఆమె టాపిక్ ఎందుకు తీసుకురావడం? నేను మీ చెల్లి బాగానే ఉంటున్నాం. నాకు ఎలాంటి అమ్మాయిలు అక్కర్లేదు అన్నాడు గౌతమ్. అబ్బో అలా అంటావా? మరి ఆ పిల్లని కొడుతున్నావట, అన్నీ తనని నీ కంట్రోల్లో నువ్వు పెట్టుకున్నావంట, మరి ఎక్కడి నుంచి వచ్చాయి అని సతీష్ అడిగేసరికి పక్కనే కూర్చున్న విజయ్, అంటే అన్నయ్య రాజ్యానికి రాజు, అందుకే అన్నం ఏం చెప్తే అదే చేయాలి అని అన్నాడు. మా గురించి వదిలేసి ఇప్పుడు మీ గురించి చెప్పండి, మీరు ఎప్పుడు చూసుకుంటారు పెళ్ళిళ్ళు అని అడిగాడు గౌతమ్. ఈ వంటవాడికి ఎవరిస్తారు పిల్లని? అయినా నా చదువుకి నేను బతకడం ఎక్కువ, మళ్ళీ నేను పెళ్లి కూడా చేసుకుంటానా అని అన్నాడు సతీష్. సతీష్ అలా మాట్లాడేసరికి గౌతమ్ చిన్నగా నవ్వుతూ, నేను చెప్పింది చేస్తే నీకు మంచి ఉద్యోగం నీకు నేను ఇప్పిస్తాను. నువ్వు ఇలా వంట చేయాల్సిన అవసరం రానివ్వను. ఏంటి అర్థమైందా అని అన్నాడు గౌతమ్. అన్నయ్య మాటలకి విజయ్ కూడా చిన్నగా నవ్వుతూ, ఒరే సతీష్, నీకు ఎలా కార్పొరేట్ ఉద్యోగాలు వద్దు, అన్ని అబద్ధాలు మోసాలు ఎక్కువ, కనీసం హాయిగా నవ్వడం కూడా చేయలేవు. పూర్తిగా పని పురుగులాగా మారిపోవాలి. అందులోనూ అక్కడ ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచివాళ్ళు తెలియదు అని అన్నాడు విజయ్. విజయ్ మాటలు విని గౌతమ్ ఈసారి ఆహాహా అంటూ బిగ్గరగా నవ్వాడు. నిజమే, కార్పొరేట్ గురించి తెలియని ప్రతి ఒక్కరూ దాన్ని దాన్ని అని వేయడమే. ఇందులో ఉన్న ప్రతిభ కష్టం ఎవరు గుర్తించరు. మళ్ళీ అలా కార్పొరేట్ గురించి కొంతమంది ఫేక్ డాక్టర్లు మాట్లాడుతున్నారు అంటే నవ్వొస్తుంది. వాళ్ళందరి మా మాయ మాటలు చెప్పుకుంటూ మోసాలు చేస్తూ ట్రీట్మెంట్ పేరుతో చాలా మందిని చంపేస్తున్నారు. డాక్టర్గా డైరెక్టర్గా యముడి దగ్గరికి ఫ్రీ టికెట్లు కూడా పంపుతారు అని అన్నాడు. నేను నిజమే చెప్తున్నాను, కోపంతో ఉన్నంతకాలం కార్పొరేట్ రంగంలోనే కాదు ఏ రంగంలోనూ బాగుపడరు అని అన్నాడు విజయ్. ప్రపంచంలో డాక్టర్లని చెప్పుకునే కొన్ని వేల మందిలో సగం మాత్రం పైగా ఫేక్ డాక్టర్లే. చిన్న జ్వరం వస్తే అది ఇది అని భయపెట్టి డబ్బు గుంజేస్తారు అని అన్నాడు గౌతమ్. ఆ మాటలకి ఈసారి విజయ్ కోపం పెరిగింది. వెంటనే ఆవేశంగా కార్పొరేట్ వాళ్ళు వాడుకున్నన్ని రోజులు వాడుకుని తర్వాత చెత్త బుట్టలో పడేస్తారు. ఆ తర్వాత దేశాన్ని, దేశంలో ఉన్న మనుషుల్ని అమ్మేస్తారు అని అన్నాడు. వీడు మరీ ఎక్కువ మాట్లాడుతున్నాడు. నీకు నేనున్నాను, నేను చెబుతున్నాను కదా, నీకు ఉద్యోగం చూసే బాధ్యత నాది అని చివరగా తేల్చి చెప్పాడు గౌతమ్. అవును, చాలా బాగా ఉంటాడు అని ఆ విషయంలో మాత్రం చాలా కరెక్ట్ అని వెటకారంగా విజయ్ అనేసరికి సతీష్ అడ్డుపడి, ఏంట్రా మీరిద్దరూ ఎప్పుడు ఇలానే ఉంటారా, ఆపండి అని అరిచాడు. తర్వాత గొడవ ఆపేసి, నీకు రెండు విషయాలు సరదాగా కాసేపు మాట్లాడుకుంటున్నారు. సతీష్ ఒక పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటూ మరో పక్క కూరగాయలు కోస్తూ పని చకచకా చేస్తున్నాడు. గౌతమ్ విజయ్తో కబుర్లు చెబుతూ అంతని కట్ చేసిన వాటిని ఒక ప్లేట్లో పెట్టుకుంటూ సతీష్ తర్వాత విజయ్ గౌతమ్లో ఇంకా తనని ఆట పట్టించడంలో దుర్మార్గులారా ఫ్రెండ్స్ కదా అని నమ్మిన పర్సనల్ విషయాలని షేర్ చేసుకుంటే కోతుల్లాగా ఎంత స్టీచ్ చేస్తారా అని ఉడుక్కున్నాడు సతీష్. ఇద్దరు అమాయకంగా ఫేస్ పెట్టి సతీష్ని మళ్ళీ స్టీచ్ చేయడం స్టార్ట్ చేశారు. గౌతమ్ అమాయకంగా ఫేస్ పెట్టి ఎందుకు మచ్చా అంత కోపం, నాకు భయమేస్తుంది అని నవ్వాడు. ఆ వెంటనే విజయ్ ఏంటి మచ్చా అంత కోపం పడకు, కోపం వస్తే బీపీ పెరుగుతుంది, బీపీ వస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నాడు. ఏదేమైనా నాతో పాటు డ్యాన్స్ చేసిన ఆ అందమైన అమ్మాయి ఎప్పుడు ఎలా ఉందో ఏంటో అని బాధపడ్డాడు సతీష్. అలా బాధపడడం చూసి గౌతమ్ విజయ్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. సతీష్ వాళ్ళిద్దరిని చూసి మనసులో నా బాధ వీళ్ళిద్దరికీ కామెడీగా ఉంది అన్నమాట అని నిట్టూర్చాడు. అప్పుడే వాటర్ బాటిల్లో వాటర్ ఫిల్ చేసుకోవడానికి కిచెన్లోకి అడుగుపెట్టిన శృతి పగలబడి నవ్వుతున్న గౌతమ్ని చూసి ఒక నిమిషంలో నిలబడిపోయింది. టేబుల్ పైన కూర్చున్న గౌతమ్ అలా చిన్న పిల్లాడిలో నవ్వడం చూసి నా శృతికి ఫస్ట్ టైం గౌతమ్ని చూసిన రోజు గుర్తొచ్చింది. శృతి మళ్ళీ తన కాలేజ్ డేస్లోకి వెళ్ళిపోయింది. సరిగ్గా ఆరేళ్ల క్రితం శృతి మంజు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఫ్రీ టైంలో సరదాగా క్యాంటీన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు. అక్కడ తందూరి సీ ఫుడ్ని ఇష్టంగా తినేవారు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా వాళ్ళు క్యాంటీన్కి వెళ్ళి బద్ధకంగా ఒళ్ళు ఇరుచుకుంటూ తన పక్కనే ఉన్న శృతి వైపు చూస్తూ, నేను ఈరోజు ఏ ఈసీ క్లాస్లో ఫుల్గా నిద్రపోయాను, ఒకసారి నీ నోట్స్ ఇవ్వవే బాబు, నోట్స్ రాసుకుంటాను, నువ్వేనా నోట్స్ రాస్తావా లేదా అని డౌట్ పడుతున్నట్లుగా అంది మంజు. శృతి కాస్త విసుగ్గా ఫేస్ పెట్టి, ఆ నేను నోట్స్ రాసాను, బట్ నేను నీకు నోట్స్ ఇవ్వడం కుదరదు, సారీ అని అంది మంజు. అర్థం కానట్లుగా ఫేస్ పెట్టి, ఓసి పరమాత్మురాలా, ఎందుకని నా పైన అంత కోపం నీకు అని అంది. ఆ మాటలు విన్న శృతి, హా తమరు నైట్ అంతా కొరియన్ డ్రామా చూసి నైట్ అంతా ఎంజాయ్ చేస్తారు, ఆ తర్వాత మార్నింగ్ క్లాస్కి వచ్చి ఫుల్గా నిద్రపోతారు, మేము నీకు నోట్స్ రాసి పెట్టాలి అని అంది. ఆ మాటలకు మంజు ఉత్క్రోశంగా, ఏవే రాక్షసి, నువ్వు నీ ఫేవరెట్ హీరో సినిమా చూసి నిద్రపోతే నీకు నోట్స్ ఎవరు రాశారు మర్చిపోయావా అంది. నువ్వేదో ఒకసారి నోట్స్ రాస్తానని నేను నీకు లైఫ్ లాంగ్ నోట్స్ రాస్తూనే ఉంటాను, నువ్వు ఆ కొరియన్ డ్రామా సిరీస్ రాసుకుంటూ ఉండు అంది శృతి. మంజు రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా, అబ్బా అది కాదే శృతి, నేను మిగిలిన నోట్స్ అంతా రాశాను, కానీ మనపై ఫోకస్ పెట్టిన ప్రొఫెసర్ తాండవ కృష్ణ గారు మన ప్రతి మూమెంట్ని డీప్గా అబ్జర్వ్ చేస్తున్నారని విషయం ఇద్దరం మర్చిపోతున్నాము అని శృతి ముందు చెప్పి మాటలను పెద్దగా పట్టించుకోకుండా అదంతా నాకు తెలియదు కానీ ఈ కొరియన్ డ్రామాలు మాత్రం social issues and spirituation moral తో చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయనుకో అని అంది. శృతి కాస్త వెటకారంగా అవునమ్మా తో తోలుబొమ్మ ఆటలు నీకే నచ్చాలి. అంబాల క్యారెక్టర్ ఎవరో నువ్వే కనిపెట్టు అంది శృతి. శృతి అలా ఆట పట్టించేసరికి మంజు ఉడుక్కుంటూ చూడు శృతి, నువ్వు కావాలంటే దీని గురించి అయినా మాట్లాడు, కానీ నా కొరియన్ డ్రామాస్ గురించి మాట్లాడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలియదు అని అని శృతి పీక పట్టుకొని నొక్కబోయింది మంజు. చేతిలోను తన మెడపై నుంచి పక్కకు జరు నెడుతూ అబ్బా ఏం చేస్తావే అని శృతి నవ్వుతూ అంది. ఆ మాటకు మంజు వెంటనే ఏం చేస్తానా నన్ను అడుగుతున్నావా, అందుకే అన్నాను ఏం చేస్తానో నాకు తెలియదని అని అంది. వెంటనే తనే ఇంతకీ నా నోట్స్ రాస్తావా లేదా అంది మంజు. శృతి ఆ మాటలకు సమాధానం చెప్పేలోపే చుట్టూ ఉన్న వాళ్ళంతా దేని గురించో సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. శృతి ఏమైందో అర్థం కాక ఏ ఏమైంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎందుకని హడావుడిగా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు అంది. వెంటనే మంజు భుజాలు ఎగరేస్తూ ఏముంది మళ్ళీ మీ వాడేదో ఘనకార్యం చేసి ఉంటాడు అని అంది. ఆ మాటలకి శృతికి చాలా కోపం వచ్చింది. మంజు వైపు కోపంగా చూస్తూ చూడు గౌతమ్, నావాడు అని నీకు ఎప్పుడైనా చెప్పానా? అనవసరంగా నాకు బీపీ తెప్పించకు అంది మం మంజు నవ్వుతూ మనం కూడా వెళ్ళి ఆ గొడవ ఏంటో చూసేద్దాం అంది. అలా వాళ్ళిద్దరూ నడుస్తూ వెళ్తున్నారు. మళ్ళీ మంజు శృతిని ఆట పట్టించడాలని సర్లే మీ వాడు దారిలోకి వచ్చాడా అంది. ఏ పో అవతలికి అంది శృతి. మంజు వెటకారంగా ఆ వెళ్ళిపోతా, అయినా మీ ఇద్దరి మధ్య నేనెందుకు లేమ్మా, కానీ మీ ఇద్దరి స్టోరీ మాత్రం బంపర్ హిట్ అనుకో అన్నట్టు నువ్వు రేపు ఆ కార్తికేయ రెస్టారెంట్లో పెద్ద పార్టీ ఇవ్వాలి అని అంది మంజు. చూసి ఏమీ అర్థం కానట్లుగా మొహం పెట్టి నేను ఎందుకు పార్టీ ఇవ్వాలి, దేనికి నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు అని అంది. మంజు కాస్త కోపంగా చూస్తూ ఆ నీకేమీ అర్థం కాదు, అయినా నువ్వెలా అర్థం చేసుకోగలవు అని తెలిసే భలే యాక్ట్ చేస్తున్నావు కదా అని అంది శృతి కాస్త విసుగ్గా. అమ్మా తల్లి నువ్వే మాట్లాడుతున్నావు, నాకు ఏమీ అర్థం కావడం లేదు, ముందు ఆ సోదంతా ఆపేసి ఫాస్ట్గా నడువు, మనం త్వరగా వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో చూసి వద్దాము అని మంజు చేయి పట్టుకుని లాగింది శృతి. ఏ వదులు, కావాలంటే నువ్వే నన్ను ఫాలో అవ్వు అని మం ముందుకు నడిచింది మంజు. శృతి మనసులో ఈ రౌడీ పిల్ల రాబు రుబాబు ఎక్కువైపోయింది రోజు రోజుకి అని కొట్టాలన్నట్టు శృతి చెయ్యి పైకి ఎత్తాలి అన్నట్టు ఉంటే మంజు వెనక్కి తిరిగింది. మంజు సడన్గా అలా తిరగడం ఎక్స్పెక్ట్ చేయని శృతి ఏంటి ముందుకు నడవకుండా వెనక్కి తిరిగి చూస్తున్నావు అంది. మంజు విషయం అర్థమైందా అన్నట్లుగా ఫేస్ పెట్టి నా తలపైన ఒకటి పీకడానికి చూసావు కదా అది అర్థమైంది, అందుకే వెనక్కి తిరిగి చూశాను శృతి కాదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతూ ఏం కాదు, నీ తలపై దుమ్ము పడినట్లుగా ఉంటే దులపడానికి చేయి పెట్టాను అంతే అని అంది.
Don't act smart, come on అని శృతి చేతిని గట్టిగా పట్టుకుని లాగింది మంజు. వాళ్ళు అలా కాలేజ్ గ్రౌండ్కి వెళ్ళేసరికి ఫుట్బాల్ కోర్ట్ దగ్గర college boys and girls batch మొత్తం అక్కడే నిలబడి ఉన్నారు. శృతి మంజు ఇద్దరు ఏం జరుగుతుందో చూద్దామని క్యూరియాసిటీతో గ్రూప్ని తప్పించుకుంటూ ముందుకు వచ్చి నిలబడ్డారు. గౌతమ్ క్రికెట్ బ్యాట్ని చేత పట్టుకుని కోపంగా నిలబడి చూస్తున్నాడు. అతని కళ్ళు ఆవేశంగా మంటలు చెలరేగుతున్నాయి. దానికి కారణం అది ఎదురుగుండా నుంచున్న మహేష్. కళ్ళతో కళ్ళు చేసినట్లుగా చూస్తున్నాడు గౌతమ్. మహేష్ కోపంగా చంపేయాలి అని చూస్తున్నాడు. గౌతమ్ ఆ కాలేజీలో థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ని, కానీ వాళ్ళిద్దరికీ ఒకటంటే ఒకరికి పడదు. కాలేజీ మొత్తం అతనికి సపోర్ట్ చేస్తుంది. ఇంట్లో మనిషిలాగా ప్రతి ఒక్కరితో కలిసిపోతాడు. అతనికి ఆ కాలేజీలో చిన్న బ్యాట్ రీమార్క్ కూడా లేదు. ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం అంతేకాదు, వాళ్ళ కోసం కావాలంటే ఎంత దూరమైనా వెళ్తాడు. అయితే మహేష్ కంప్లీట్ ఆపోజిట్గా ఉంటాడు. తన ఫ్రెండ్స్ని తన సొంత అవసరాలకు వాడుకుంటూ ఉంటాడు. చాలా స్టైలిష్గా, చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేస్తాడు. రెండు భిన్న ధృవాలు ఎప్పటికీ కలవు అనేది ఆయనకి వీళ్ళే ఒక ఉదాహరణ. కొన్ని నిమిషాల తర్వాత గౌతమ్ ఆవేశంగా మహేష్ వైపు కోపంగా చూస్తూ, you pool, ఇంత చీప్ ట్రిక్స్ ప్లే చేయడానికి నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదా? ఈ తప్పుకి శిక్షగా నువ్వు జీవితాంతం నోరు మూసుకొని ఇంట్లోనే పడి ఉండు. తిరిగి కాలేజీకి వచ్చావో మర్యాదగా ఉండదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు మహేష్. మా ఆ మాట ఆటలో లెక్క చేయనట్టు, చూడు, నేను కాలేజీకి రావాలో వద్దో డిసైడ్ చేయడానికి నువ్వు కాదు, అర్థమైందా? నువ్వు పెద్ద సంఘ సంస్కర్తలా నా క్లాసులు పేకోవడానికి ట్రై చేయడానికి వెళ్ళి నీ పని చూసుకో అని సమాధానం ఇచ్చాడు. ఆ మాటలకి మండిపడిన గౌతమ్, రే మగాడిలాగా డైరెక్ట్గా లవ గెలవరా చూద్దాం, అంతేగాని ఆడారి వెధవలాగా దొంగ దెబ్బ తీయడం మగతనం అనిపించుకోదు, గుర్తుపెట్టుకో అన్నాడు. ఆ మాటలకు మహేష్ వెటకారంగా నవ్వుతూ, ఎలా గెలిచామన్నది కాదు బాస్, గెలిచామా లేదా అన్నది ఇక్కడ మ్యాటర్. మర్యాదగా నువ్వు ఓడిపోయావని ఏమీ చేతగాని వాడిని అని ఒప్పుకొని ఇంట్లోనే పడి ఉండు అంటూ మహేష్ తన మాటలు పూర్తి చేసేసరికి గౌతమ్ ఆవేశంగా క్రికెట్ బ్యాట్తో మహేష్ని అటాక్ చేశాడు. గౌతమ్ అటాక్ చేస్తాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని మహేష్ ఒక్కసారిగా కింద పడిపోయాడు. అది చూసి కాలేజీలో మొత్తం నవ్వారు. అందరూ అలా నవ్వడంతో మహేష్ ఇంకా రెచ్చిపోయాడు. హాకీ స్టిక్ తీసుకుని గౌతమ్ని కొట్టాలి అని పరిగెత్తాడు. అయితే గౌతమ్ తన బ్యాన దెబ్బ తగలకుండా తప్పించుకోగలిగాడు. మళ్ళీ మహేష్ గౌతమ్ని కొట్టాలి అని చూశాడు. ఈసారి గౌతమ్ ఆ స్టిక్ని లాక్కుని అవతలికి విసిరేసి మహేష్ జుట్టు పట్టుకుని అతని ఛాతీలో గట్టిగా పిడుగు గుద్దులు గుద్దాడు. ఈ గొ ఈ గొడవ అంతా చూస్తున్న శృతి మంజులకి వాళ్ళు ఎందుకలా కొట్టుకున్నారు ఏమాత్రం అర్థం కాలేదు. అయితే శృతికి మాత్రం గౌతమ్ చేతిలో అలా చావు దెబ్బలు తింటున్న మహేష్ని చూసి చాలా జాలిగా అనిపించింది. మహేష్ని గౌతమ్ అలా కొట్టేసరికి మహేష్ ఫ్రెండ్స్ మనిషిని సేవ్ చేయడానికి అక్కడికి వచ్చారు. అది చూసిన మహేష్, నన్ను ఇలా కొట్టినవాడు ఇక్కడి నుంచి ప్రాణంతో వెళ్ళడానికి వీలు లేదు, ముందు వాడి చెయ్యి విరగొట్టండి అన్నాడు. గౌతమ్ నవ్వుతూ, రే నిన్ను గట్టిగా ఇలా పదిసార్లు కొట్టనంటే చేస్తావు, ఇలాంటి వాళ్ళు ఇంకా పది మంది వచ్చినా నన్నేమీ చేయలేరు, ఎక్కువ చేయకుండా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, బతికిపోయి పట్టు పడతావు అన్నాడు. ఆ మాటతో ఇన్సల్ట్గా ఫీల్ అయిన మహేష్, మేము నలుగురు ఉన్నాం, నువ్వు ఒక్కడివే ఉన్నావు, మేము నలుగురం తలుచుకుంటే నీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. ఆ మాటలు విన్న బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ పగలబడి నవ్వారు. దానితో మహేష్కి చాలా ఇన్సల్ట్గా అనిపించింది. ఎవరో వెళ్ళి గౌతమ్ని అటాక్ చేయడానికి చూశారు. గౌతమ్ వెంటనే గౌతమ్ వాళ్ళకి పట్టు పడకుండా తప్పించుకున్నాడు. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి సంజయ్ని కొట్టాడు. కొట్టాలనుకున్నావు కదరా అని అక్కడ ఉన్న బోర్డ్ని బలంగా లాగిపెట్టి సంజయ్ తలపై బలంగా కొట్టాడు. అతను అలా పట్టుకొని అలాగే కూర్చుని పోయాడు. ఇదంతా చూస్తూ పక్కనే ఉన్న మహేష్, రేయ్ ఈ పగని ఏమైనా ఉంటే నాపైనే తీర్చుకో, వాడిని వదిలే అని గట్టిగా అరిచాడు.